ఇప్పుడు ప్రభాస్ సినిమా ఇంకోళ్ళు ఎవరైనా చిన్న డైరెక్టర్ చేస్తాను అనుకో, ప్రభాస్ ఫ్యాన్స్ అందరితోనూ ఎక్స్పెక్టేషన్ పోతుంది. మహేష్ బాబుతో ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ తీస్తున్నా they are waiting for Rajamouli తీసే సినిమా మీద.
అవును సార్.
సో రాజమౌళి అనేవాడిని పక్కన పెడితే Trivikram Srinivas is very good combination for Mahesh Babu. So ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నా నేను ఒక తరం దాటినప్పుడు రేపు పొద్దున ఏం జరుగుతుందో తెలియదు, కానీ రాజమౌళికి ఎంత క్రేజ్ ఉందో సలారు ప్రశాంత్ నీల్కి అంత క్రేజ్ వచ్చింది. ఆదిపురుష కూడా అదే, అతను ఏదో చేస్తాడని అతనికే ఒక క్రేజ్ వచ్చింది. బట్ ఆ క్రేజ్ తగ్గిందంటే వాళ్ళని క్షమించరు.